మహాలింగార్చన అంటే మూడు వందల డెబ్భై రెండు లింగాలతో ప్రస్తారం ఏర్పడి ఉంటుంది. కైలాసంలో పరమేశ్వరుడు ఈ విధంగానే కొలువై ఉంటాడు. దీనికి మొత్తం పదకొండు ఆవరణలు ఉంటాయి. అంటే పదకొండు ఆవరణ అంటే పది ఆవరణకు మయంగా పరమేశ్వరుడు కొలువై ఉంటాడు. ఇది కైలాసంలో ఈ పర్వతం మీద ఈ విధంగానే పరమేశ్వరుడు నిలవై కొలువుతుండే ఉంటాడు. దీనికి పదకొండు ఆవరణలు ఏమిటాయా అంటే ముందర ప్రస్థారం ఏర్పరుచుకున్న తర్వాత ప్రస్థారానికి ప్ర ప్రస్థారానికి ప్రాణ ప్రతిష్టాపన చేసి ముందుగా ఆదో ఉద్యోగణాధిప మృత గణపతిని అర్చన చేసుకున్న తర్వాత ప్రస్థానంలో మొట్టమొదటి ఆవరణ కింద అష్టదిక్పాలకులు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఒకటి ఎనిమిది ఎనిమిది దిక్కులుగా ఉండే ఎనిమిదిగురు కూడా అష్టదిక్పాలకులు ఈ మహాలింగార్చనకి ప్రథమ ఆవరణగా ఉంటారు. ఈ ప్రథమ ఆవరణలో దేవతని ఆవాహన చేసుకుని వాటికి షోడశోపచార పూజ చేసుకుని రెండో ఆవరణలోకి మనం వెళ్ళాలి. ఈ రెండో ఆవరణ ఏమిటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఈ ఎనమండుగురు ఎనిమిది మూడు ఇరవై నాలుగు లింగాలతోటి అష్ట త్రిశూలేశ్వరుడు త్రిశూలేశ్వరుడు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా త్రిశూలేశ్వరుడు ద్వితీయ ఆవరణ రెండో ఆవరణ కింద స్వామివారికి అర్చన చేస్తారు. ఇంకా మూడో ఆవరణ వచ్చేటప్పటికి వీళ్ళని తాండవేశ్వరులు అంటారు. ఈ నాలుగు ఇరవై ఏడు మొత్తం ఇవి ఇవి ఇరవై ఏడు ఇవి ఇరవై ఏడు ఇవి ఇరవై ఏడు ఇవి ఇరవై ఏడు దాన్ని మూడో ఆవరణగా తాండవేశ్వరులు నృత్యం చేస్తూ మూడో ఆవరణ కింద ఈ కైలాస పర్వతానికి వాడు సైనికుడిగా వాడిని రక్షణ చేస్తూ మూడో ఆవరణగా ఉంటారు. ఇక నాలుగో ఆవరణ వచ్చేటప్పటికి అష్టగణపతులు. ఈ రెండేసి లింగాలు ఉన్నాయి చూసారా, దీంట్లో ఒకటి గణపతి, అలా ఎనిమిది మూల ఎనిమిది అష్టగణపతులు నాలుగో ఆవరణ కింద వాళ్ళు వేసుకుంటారు. అష్టగణపతులు అయిపోయిన తర్వాత ఐదో ఆవరణ కింద అష్టజలమూర్తులు. ఈ లింగం చేసేసాం గణపతి కింద, ఇంకో లింగం ఉంది. ఇవి ఇవి ఎనిమిది ఉంటాయి అష్టజలమూర్తులుగా. దాంతో ఐదో ఆవరణ కింద అష్టజలమూర్తుల్ని ఆరాధన చేస్తాం. చేసిన తర్వాత ఆ ఐదో ఆవరణ అయిపోయిన తర్వాత ఆరో ఆవరణ కింద షట్ తారకులు ఆరు ఓం నమః శివాయ ఆ ఆరు అక్షరాల చేత షట తారకుల్ని ఆవాహన చేసి ఆరో ఆవరణ అర్చన కింద ఆ షట్తారకులకి అర్చన చేస్తాం. ప్రథమావరణ అష్టదిక్పాలకులు, ద్వితీయ ఆవరణ త్రిశూలేశ్వరులు, తృతీయ ఆవరణ తాండవేశ్వరులు, చతుర్థావరణ పంచ అష్టగణపతులు, పంచమావరణమో ఈ అష్ట జలమూర్తులు, ఆరో ఆవరణమో షట్తారకులు చేస్తాం. ఇంకా ఏడో ఆవరణ వచ్చిన తర్వాత ఏకాదశ రుద్రులు, ఈ పదకొండు మంది ఏకాదశ రుద్రులు, వారిని ఏడో ఆవరణ కింద చేస్తాం. చేసి ఎనిమిదో ఆవరణ కింద ఐదు పంచబ్రహ్మలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సద్యోజాతాది పంచబ్రహ్మల కింద ఎనిమిదో ఆవరణ కింద వారికి అర్చన చేస్తాం. అయిపోయిన తర్వాత తొమ్మిదో ఆవరణ ఉంది. ఈయన కేవలం ఒక్కడే మేధా దక్షిణామూర్తి, ఈయన శివ పరమేశ్వర స్వరూపమే. తొమ్మిదో ఆవరణ కింద మేధా దక్షిణామూర్తిని అర్చన చేస్తాం. అర్చన చేసిన తర్వాత పదో ఆవరణ కింద ఇదంతా అమ్మవారు మహా త్రిపుర సుందరి స్వరూపంగా అమ్మవారు వెలసిల్లు ఉంటుంది. ఇది పదో ఆవరణ కింద అమ్మవారు అర్చన చేస్తాం. ఈ అర్చన చేసి పది ఆవరణ వచ్చిన తర్వాత తర్వాత పదకొండు ఆవరణ కింద ఇరవై ఐదు లింగాలు ఉంటాయి. దీన్ని మహాలింగము అంటాం. ఈ మహాలింగానికి పదకొండు ఆవరణ కింద అర్చన చేస్తాం. ఈ పదకొండు ఆవరణ కింద అర్చన చేసి మొత్తం సమిష్టిగా పదకొండింట్లకి పూజ చేసిన తర్వాత వీటి అనుజ్ఞ పూజ సాంగతా సిద్ధ్యర్థం, మనం చేసిన పూజ పరిపూర్ణమైన మనకి అంగంగా పూర్తి అవ్వాలంటే వృషశ్చండీశ్వరులు అని ఇద్దరు ఉంటారు, వృషభుడు చండీశ్వరుడు. వారికి ఆరాధన చేస్తాం. వీటికి ఎలా ఆరాధన చేస్తాం? ఈ పూజ చేసిన నిర్మాల్యంతో వాటికి ఆరాధన చేస్తాం. నిర్మాల్యం స్వీకరించి ఆ నిర్మాల్యం వారు స్వీకరించి ఆ నిర్మాల్యం ప్రసాదం మనం తీసుకోవడం అన్నది అది శ్రేయస్కరమైనది. వారు ఇస్తేనే మనం ప్రసాదం తీసుకోవాలి. కనుక వారి ఉషశ్చండీశ్వర ఆరాధన కింద వాడికి చేస్తాం. చేసిన తర్వాత మళ్ళీ పూర్తిగా సమిష్టి పూజ చేసి శ్రీ సూక్త పురుష సూక్త విధాన నమక చమక విధానాలుగా మనకి యథా సావకాశంగా బట్టి అర్చన చేసిన తర్వాత మళ్ళీ దీని అంతటికీ కూడా పీఠము, ఇది ఒక పీఠం కింద ఏర్పడుతుంది. ఆ పీఠానికి అర్చన చేసి మనం పదకొండు ఆవృత్తులు ఉంటే పదకొండు ఆవృత్తులు, ఏకావృత్తి అయితే ఏకావృత్తి, పంచామృతాలు, తర్వాత పళ్ళరసాలు, చెరుకు రసం ఇత్యాదులతోటి పదకొండు రకాల ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం పూర్తి చేసాం. పూర్తి చేసుకున్న తర్వాత అభిషేకం పూర్తయిన తర్వాత స్వామివారికి సంకల్పం చేసుకుని బిలవార్చన, సహస్రమైతే సహస్రం, అష్టోత్తరమైతే అష్టోత్తరం, మనకి యథాసావకాశంగా స్వామివారికి బిలవార్చన చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మరి అమ్మవారు ఉంది ఇక్కడ, ఈ అమ్మవారికి కుంకుమార్చన యథాసావకంగా అష్టోత్తరం కానీ సహస్రం కానీ అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటాం. కుంకుమార్చన చేసుకుని నీరాజ మంత్ర పుష్పాలు సమర్పించుకుని స్వామివారికి మహానివేదన చేసుకుని దీంతో ఈ మహాలింగార్చన అనే కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటాం.
దీనివల్ల ఫలితం ఎన్ని
దీనివల్ల ఫలితం ఒక్కొక్క లింగానికి విడివిడిగా రోజు నిత్యార్చన చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులకి కూడా ఒక్కసారిగా ఆ అర్చన చేసిన ఫలితాన్ని, సంవత్సర ఫలితాన్ని మనకు ప్రసాదిస్తాడు.
ఒక్కసారిగా ఇస్తాడు.
ఒక్కసారిగా ఇచ్చేస్తాడు. రోజు ఒక్కొక్కసారి ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క పూజ చేసుకోకుండా ఒక్కసారిగా స్వామివారికి అర్చన అయితే చేసేమో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అర్చన చేసిన ఫలితాన్ని మనకి పరమేశ్వరుడు మనకిస్తాడు.
చేసినంత ఫలితం.
అంటే ఒక్కసారి చేస్తే సంవత్సర ఫలితాన్ని మనకి ఆయన ఇస్తాడు. ఆ ఉద్దేశం చేత మనకి నిత్యం అవకాశం ఉండదు. సంవత్సరానికి ఒక్క మారైనా సరే మహాలింగార్చన అనే కార్యక్రమాన్ని చేసుకుంటే సంవత్సర పూజా ఫలితం మనకి చేసుకున్న రోజున సద్యస్కాలంలో ఆయన మనకి దీనికి ఈ మహాలింగార్చన యొక్క విశిష్టత.